Hello friends, welcome back to Archana vlogs. ఈరోజు మన రెసిపీ మటన్ పాయా సూప్. మరి మనందరికీ తెలిసిన విషయమే కదా, మటన్ బోన్స్తో చేసే ఈ సూప్ తాగడం వలన మనకు బోన్స్ అనేవి స్ట్రాంగ్గా అవుతాయి. అలాగే బాడీలో ఇన్ఫ్లమేషన్ రాకుండా ఉంటుంది. జాయింట్ పెయిన్ వాళ్ళు ఈ సూప్ అనేది ఎక్కువగా తాగడం వలన పెయిన్ రిలీఫ్ అనేది అవుతుంది. కాబట్టి ఇలా సూప్ తాగడం వలన మనకైతే చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయి. ముందుగా మటన్ బోన్స్ తీసుకొని పసుపు ఉప్పు వేసి మంచిగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని 2 నుండి 3 లవంగాలు, అలాగే దాల్చిన చెక్క, 10 నుండి 15 మిరియాలు వేసుకోవాలి. తర్వాత దీనిలోకి ఆనియన్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి అలాగే అల్లం పేస్ట్ వేసుకోండి. అల్లం వాసన పోయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ముందుగా వాష్ చేసి పెట్టుకున్న మటన్ బోన్స్ అనేది వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి స్మెల్ రాకుండా ఉండాలి కాబట్టి మనం ముందుగా పసుపు ఉప్పుతో మంచిగా వాష్ చేసుకోవాలి. అప్పుడే మనం సూప్ తాగేటప్పుడు ఎలాంటి స్మెల్ అనేది ఉండదు. ఇవి ఆయిల్లో ఒక 10 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత దీనిలోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం అలాగే కొంచెం పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి వాటర్ యాడ్ చేసుకొని విజిల్ పెట్టుకోవాలి. ఇక్కడ మనకు వచ్చేసి లో ఫ్లేమ్లో 8 నుండి 10 విజిల్లు పెట్టుకోవాలి. అప్పుడే మనకు మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు దీనిలోకి కొత్తిమీర ఇలా కాడలతో సహా వేసాను. అలా వేస్తే మనకు మంచి స్మెల్ అనేది వస్తుంది. చూడండి, 10 విజిల్ల తర్వాత ఈ మటన్ బోన్స్ అనేవి మంచిగా కుక్ అయిపోయాయి. ఒకసారి టేస్ట్ చూడండి ఎలా ఉందో. సాల్ట్ ఏమైనా తక్కువ ఉంటే కొంచెం వేసుకోండి. మీరు ఈ కన్సిస్టెన్సీతో తాగొచ్చు, లేదంటే ఇంకొన్ని వాటర్ కూడా కలుపుకొని ఒక 5 నుండి 10 నిమిషాలు వేడి చేసుకొని తాగండి. మనకు జలుబు, దగ్గు అలా ఏమన్నా ఉంటే కూడా ఈ మిరియాల ఘాటుకు అన్నీ పోతాయి. బోన్స్కి అయితే చాలా మంచిది. మన బాడీ ఇమ్యూనిటీ సిస్టమ్ కూడా పెరుగుతుంది. ఇప్పుడు చివరగా దీనిలోకి కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మంత్లీ వన్స్ అయినా ఈ బోన్ సూప్ అనేది తాగండి, చాలా మంచిది. ఫస్ట్ టైం నా ఛానల్ని చూసేవారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తుంటాను. మరి ఈ వీడియో మీకైతే యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీరు ఒకసారి ఇలా అయితే ట్రై చేసి నా కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Thank you for watching. See you all in next video. Bye bye.